నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sowjanya Saree Mandirకి వచ్చామండి. ఈరోజు అయితే మనము స్పెషల్ ఎపిసోడ్ చేయబోతున్నామండి. అన్నీ కూడా మంచి sarees చూడబోతున్నాము. ఈరోజు వచ్చేసి మనం మంగళగిరిలో చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మంగళగిరి sarees చూసారు కదా, ఇదంతా వచ్చేసి వర్క్లో వచ్చిందండి. saree అంతా ఇలా వస్తుంది. మనకి ఏంటంటే బార్డర్స్ వచ్చేసి ఇలాగ వర్క్లో వస్తున్నాయి. అండ్ వచ్చేసి dola silk అండి. ఇవి వచ్చేసి dola silk sarees. ఇదిగోండి, ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి sarees. ఇవన్నీ వచ్చేసి dola silk sarees. And next వచ్చేసి సిల్క్ కోటా sarees అండి ఇవి. ఇదిగోండి సిల్క్ కోటా sarees. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగా వచ్చినాయి sarees. అండ్ ఇవే కాకుండా ఇవి వచ్చేసి దూపియానా sarees అండి. ఇదిగోండి దూపియానా sarees కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి చూడండి. ఒకవేళ వీటిల్లో ఏవైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ వచ్చేసి మనం Sowjanya Saree Mandirలో చూస్తున్నామండి. మనకి కొండయ్య గారు చూపిస్తారండి sarees అన్నీ కూడా. వీళ్ళ దగ్గర ఏంటంటే అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనకి మంచి తక్కువ కాస్ట్లో అయితే వస్తూ ఉంటాయండి. మీరు బయట కూడా కంపేర్ చేసుకుంటే బయట కంటే కూడా వీళ్ళ దగ్గర తక్కువ ప్రైసెస్లో వస్తుంటాయి. వీళ్ళ షాప్ వచ్చేసి ఇక్కడ మనకి 13 ఇయర్స్ నుంచి ఉందండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను. అండ్ Sowjanya Saree Mandir వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కొండయ్య గారు sarees అన్నీ కూడా చూపిస్తారు.
నమస్తే అండి, welcome to Sowjanya Saree Mandir. So ఇవాళ మనం చూపించబోయే వెరైటీస్ వచ్చేటప్పటికి సిల్క్ కోట, మంగళగిరి, అలాగే సెమీ డూపియాన్, ఇంకొకటి dola silk అండి. సో ఇందులో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. కొరియర్ త్రూ అవుట్ ఇండియా వరకు ఉంటుంది. సో మీకు అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. సో మనకి ప్రైస్ విషయానికి వస్తే ప్రతి శారీకి కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు సిల్క్ కోటా saree మనకి 1950 అండి యాక్చువల్గా. సో saree ఒకసారి లుక్ వైజ్ చూడండి, 1950 రూపాయలది. సో ఇందులో వచ్చే ఆఫర్ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన బార్డర్ చూసారు కదా, పెద్ద బార్డర్ ఉంటుంది, మంచిగా జరీ బార్డరు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జరీ చెక్స్ అండ్ కలంకారీ ప్రింట్, అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా. సో ఇందులో మనకి మెయిన్ బార్డర్ అంతా కూడా సో ఇలా బిగ్ బార్డర్ అండి. సో మంచి కంచి బార్డరు, అది కూడా ఒక 16 ఇంచెస్ బార్డర్ అనేది ఇచ్చారు. మొత్తం కూడా గ్రాండ్గా ఉంటుంది జరీ, అలాగే కాంట్రాస్ట్ అన్నమాట. సో ఇందులో పళ్ళు పార్ట్ విషయానికి వస్తే పళ్ళు కూడా సో ఇలా రిచ్ పళ్ళు ఇచ్చారు, ట్యాజిల్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ సిల్క్ కోటా శారీకి ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎలా ఉంటుందో. సో ఇది బ్లౌజ్ చూసారు కదా, saree లుక్ అయితే ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇది మనకి 1950. సో Discount తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ ఉందండి. సో మనకి ఫ్రెష్ స్టాక్లోనే ఈ ఆఫర్ ఇస్తున్నాం. ఓన్లీ 1280 రూపాయలకి ప్రజెంట్ ఆఫర్లో ఉంది. సో స్టాక్ అయితే మాత్రం ఇందులో మనకి ఓన్లీ 2 సెట్లే ఉన్నాయి. మీకు నచ్చితే మీరు ఇమీడియట్లీ ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఈ రేంజ్లో ఇంత గ్రాండ్గా ఉన్న sarees అంటే ఇమీడియట్లీగా అయిపోతూ ఉంటాయి. సో ఇది నెక్స్ట్ కాంబినేషను. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ చూడండి. మిగతా saree మొత్తం కూడా ప్రింట్ యాజ్ it ఈజ్గా సో మనం ఓపెన్ చేసిన saree లాగే ఉంటాయి. సో అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో కాస్ట్ ఓన్లీ 1280 రూపాయలు. సో ఇది ఒక కాంబినేషన్ అనమాట. సో మీరు కాంబినేషన్ చూసినట్లయితే అన్నీ కూడా ప్రతిదీ కూడా సెలెక్టెడ్గానే ఉంటాయి. సో అలాగే డిజిటల్ ప్రింటు మెటీరియల్ కూడా సిల్క్ కోట, క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. saree కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అలాగే ఇంత పెద్ద బార్డర్స్ ఉన్నాయి కాబట్టి గ్రాండ్నెస్ ఉంటుంది. సో ఇది ఇంకొక కలర్. సో ప్రతి కలరు కూడా చాలా బాగున్నాయి. సో ఇది మరొక కలర్. సో కలర్స్ అన్నీ కూడా మనకి సెలెక్టెడ్ కలర్స్ అండి. సో ఇందులో 3D colours రావడం వల్ల ఏంటంటే మీకు కూడా కొంచెం గ్రాండ్నెస్ ఉంటుంది, కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. సో మీరు ఏ saree చూస్తారో ఆ saree వరకు కరెక్ట్ క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో మరొక కలర్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ ఇంకొక కలర్ అండి ఇది. So last colour green shade వస్తుంది, ఇట్లా ఉంటుంది. సో అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి పంపించండి. కొరియర్ త్రూఅవుట్ ఇండియా వరకు ఉంటుంది. సో ప్రజెంట్ 1950 మనకి ఎంఆర్పి saree, Discount పోను ఓన్లీ 1280 రూపాయలు. అలాగే సెమీ డూపియానా. సో ఈ ఎలిఫెంట్ డిజైన్స్ అంతా కూడా మీరు చూసుంటారు. సో బయట 2000 నుంచి 25,000 దాకా కూడా సేల్ చేశారు. అలాగే బోర్డర్ బుట్ట, ఎలిఫెంట్ బుట్ట ఉంటుంది. saree మొత్తం కూడా చిన్న చిన్న బుట్ట. సో సెమీ రామాయంగం అనమాట, అంటే మనకి డూపియానా మెటీరియల్ వస్తుంది. సో దీని పేరు అయితే మాత్రం వెరైటీ పేరు సెమీ రామాయంగం. ఇక్కడ షోల్డర్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందండి. మీకు షోల్డర్కి వేసుకున్నప్పుడు ఈ డిజైన్ అనేది సో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. అలాగే పళ్ళు పార్టు. సో ఈ శారీకి బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. కాంట్రాస్ట్ బుటా స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు. సో అన్ని శారీస్కి కూడా బ్లౌజెస్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి. సో ఈ విధంగా. సో ఇది వచ్చేటప్పటికి రాణి పింకు.
So saree cost only 1750 రూపాయలు. సో ఇది Lux green, yellow colour, greenish yellow blouse అండి. సారీ, ఇది రేడియం గ్రీన్ అనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట saree కి. saree లుక్ వైజ్ కూడా మనకి ఇలా ఉంటుంది. అలాగే పీచ్ కలర్, పీచ్ పింక్ saree కి రెడ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు కాంట్రాస్ట్. సో మిగిలిన saree మొత్తం కూడా మనకి ఇది కలర్ కాంబినేషన్. సో అదేవిధంగా లెవెండర్ కలర్, సో లెవెండర్ కూడా మనకి రెడ్ కలరే ఇచ్చారు. సో ఇది ఒరిజినల్ saree కలరు. అలాగే బ్లౌజ్ విషయానికి వస్తే మనకి ఇలా మంచి red colour, sorry reddish pink ఉందండి, కొంచెం పింక్ షేడ్ ఎక్కువ ఉంది. సో మనకి పింక్ కలర్లో బ్లౌజ్ అనమాట. సో అలాగే మెయిన్ పింక్ saree. సో ఈ పింక్ saree కి లెవెండర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో కాస్ట్ ఓన్లీ 1750 రూపాయలు, మీకు the best wholesale price. So ఇది లైట్ పింక్ షేడు, అలాగే బ్లౌజ్ వచ్చి ఇలా red colour brocade blouse. So ఇవన్నీ కూడా 1750 రూపీస్కి మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి డోలా ఫ్యాబ్రిక్ అండి. సో మనకి ప్యూర్ డోలా 1680 రూపాయల్లో. సో ఇలా green with red colour combination border. ఇది నార్మల్ డైయింగ్ వస్తుంది, చాప్ డై రాదు. saree మొత్తం కూడా సో ఇలా జరీ లైన్స్ ఉంటాయి. పళ్ళు మాత్రం మనకి ఇలా సింపుల్గా కాంట్రాస్ట్ అండి. సో ఈ శారీస్లో మనకి కలర్ కాంబినేషన్స్ 1 by 1 చూద్దాం. 1680 రూపాయలు మీకు saree కాస్టు. సో ఇది రెడ్ కలర్. అలాగే మరొక combination, so light bluish colour, అలాగే rani pink. So next colour combination మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. సో అలాగే జాముని colour, yellow border. So next colour onion pink shade. So ఇంకొక కలర్ కాంబినేషన్ లెవెండర్, అలాగే blue and Rama green colour, sorry Rama blue colour border. So ఇందులో కలర్ కాంబినేషన్స్ కాస్ట్ 1680 రూపాయలు. So next pattern Mangalagiri checks.
So Mangalagiri fancy checks saree పైన ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో ఈ sarees ఏంటంటే మనకి saree మొత్తం కూడా ఇలా సో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే బార్డర్కి ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా checks pattern. So look wise ఇలా ఉంటుంది saree. సో ఒకసారి saree కాస్ట్ చూసుకున్నట్లయితే actual price 2000. So after discount 1380 రూపాయలండి. సారీ, 1350 రూపీస్, 1350 రూపాయలు. సో ఈ శారీస్లో ఏంటంటే మనకి రన్నింగ్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇలా బ్లౌజ్ అంతా కూడా రన్నింగు, saree మొత్తం కూడా హార్స్ డిజైన్ అనేది సో మనకి ఇక్కడ పైన బార్డర్ కావచ్చు, బాటమ్ బార్డర్ కావచ్చు, రెండు వైపులా ఉంటుంది. పైన షోల్డర్ పార్ట్ వరకే వస్తుంది టర్నింగ్ నుంచి, బాటమ్ బార్డర్ అంతా కూడా ఫుల్గా ఉంటుంది. సో ఇందులో కలర్స్ వచ్చి రెడ్ కలర్, సో అలాగే ఇది dark grey colour, so dark lavender colour, so ఇది బ్లాక్ కలర్ అండి. So greyish blue. So next combination dark blue colour, అలాగే onion pink shade. So only 1350 రూపాయల్లో ఈ sarees అనేది సో అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. కొరియర్ త్రూఅవుట్ ఇండియా వరకు ఉంటుంది. అన్నీ కూడా మీకు the best wholesale price ఉంటాయి. ఇవే కాకుండా ఫ్యాన్సీ వెరైటీ పట్టు sarees, సో గద్వాల పట్టు, వెంకటగిరి, సో మనకి కంచి పట్టు, ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటాయి. సో ఒకసారి షాప్ విజిట్ చేయండి. లేదనుకుంటే మన Sowjanya Saree Mandir YouTube channel ఉంటుంది, అందులో కూడా డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సో ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you.